Hi, welcome to the Tarak Vibes. ఇవాళ మనం మాట్లాడబోయేది చాలా సెన్సిటివ్ టాపిక్. అదే Anantapuram MLA దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ గురించి చేసిన వ్యాఖ్యలు. అయితే గత కొన్ని రోజులుగా ఇంటర్నెట్లో ఒక ఆడియో క్లిప్ చాలా బాగా వైరల్ అయింది. అందులో MLA జూనియర్ ఎన్టీఆర్ గురించి అసభ్యంగా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా వాటు సినిమా ఆడదు, నా అనుమతి లేకుండా ఎలా పెడతారన్నట్లుగా మాట్లాడారు. అయితే ఎవరైనా వేరే హీరో గురించి చెప్తే ఓకే, కానీ జూనియర్ ఎన్టీఆర్ గురించి ఈ విధంగా మాట్లాడడం సింపుల్ విషయం కాదు. ఆయన మేము ఎంతో అభిమానించే వ్యక్తి. ఆయన సినిమా ఆపేస్తామంటే అభిమానులు చూస్తూ కూర్చోరు. ఎప్పుడైనా ఎన్టీఆర్ని టార్గెట్ చేయాల్సి వస్తే ఆయన ముందు అభిమానులు ఉన్నారని మర్చిపోబాకండి. ఇప్పటికే అభిమానులు MLA ఇంటి ముందు ఆందోళన చేశారు. బైక్ ర్యాలీలు, MLA ఫ్లెక్సీలు చింపేసి నిరసన తెలియజేశారు. ఇది ఎన్టీఆర్ అన్న మాస్ క్రేజ్కున్న చిన్న ఉదాహరణ మాత్రమే. MLA విషయానికి వస్తే ఆయన అంటున్నారు, ఇది నా ఆడియో కాదు, ఇది రాజకీయ ప్రత్యర్థుల కుట్రని. కానీ అభిమానులు ఎవరు చెవులో పువ్వులు వేసుకోలేదు మీ మాటలు నమ్మడానికి. తర్వాత MLA క్షమాపణ చెప్పారు. ఏమని? నేను నందమూరి కుటుంబాన్ని ఎప్పుడూ గౌరవిస్తాను, ఆ ఆడియో క్లిప్ నాది కాదు అని ఒక చిన్న వీడియో క్లిప్ రిలీజ్ చేయడం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఎన్టీఆర్ ఫ్యాన్గా చెప్తున్నా, ఎవరైనా తప్పు చేస్తే క్షమిస్తాం, కానీ జూనియర్ ఎన్టీఆర్ గురించి తప్పులు కూతురుకు వస్తే జీవితంలో మర్చిపోలేం. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎన్టీఆర్ అభిమానులు అంటే ఆషామాషి కాదు. మా రక్తంలో, మా గుండెల్లో జూనియర్ ఎన్టీఆర్ని నింపుకున్న వాళ్ళం. ఒక సినిమా ఆడుతుందా లేదా అనేది ప్రేక్షకులు నిర్ణయిస్తారు. ఒక MLA వచ్చి డిసైడ్ చేస్తారంటే అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇది అభిమానుల గౌరవాన్ని తాకినట్టే. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కుదిరితే ఒక కామెంట్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై ఎన్టీఆర్.